నమస్తే, welcome to our channel. ఈరోజు మనం నేతి స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్లో ఉన్నాము డాక్టర్ ప్రశాంత్ గారితో. హలో సాయి ప్రశాంత్ గారు.
హలో హలో, బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? యా, బాగున్నాను. ఆబ్వియస్గా బాగుంటారులేండి, ఎందుకంటే మీరే స్కిన్ స్పెషలిస్ట్ కదా. Skin and hair, even nail కూడా కదా.
యా, ఏ డర్మటాలజిస్ట్ అయినా నెయిల్ కూడా పార్ట్ ఆఫ్ స్కిన్నే కాబట్టి సో nail conditions కూడా ట్రీట్ చేస్తారు.
ఓకే okay, ఎస్. రైట్ now ఇప్పుడు ప్రజెంట్ సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీస్ వరకు కూడా మ్యాక్సిమం డెర్మటాలజిస్టుల మీద చాలా వరకు డిపెండ్ అవుతూ ఉన్నారు. దీనిలో భాగంగా మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను సార్.
Okay okay
so నాకు చాలామంది అంటే కామెంట్స్లో కానివ్వండి, చాలామంది అడిగే ప్రశ్నలే ఇప్పుడు నేను మిమ్మల్ని అడగబోతున్నాను.
okay.
బేసిక్గా ఒక హెల్దీ స్కిన్ని మెయింటైన్ చేయడం ఈజీయా?
యా, హెల్దీ స్కిన్ని మెయింటైన్ చేయడం ఈజీయే, కానీ రెగ్యులారిటీ అనేది ఇంపార్టెంట్.
ఎలా?
డిసిప్లిన్ కానీ regularity. Suppose repeat application of sunscreen, moisturizer and proper diet and exercise with sleep. So ఇవి కనుక రెగ్యులర్గా బెటరే ఉంటాయి. రెగ్యులర్ అంటే I'm not saying 100% అని చెప్పి, at least 95 to 98% times maintain చేస్తే స్కిన్ అనేది హెల్దీగానే ఉంటుంది.
ఓకే. బట్ చాలామంది ఏంటంటే బాడీలో అతి పెద్ద ఆర్గన్ ఏంటి అంటే స్కిన్నే కదా.
అవును అవును
కానీ స్కిన్కి వచ్చేసరికి ఏంటంటే ఒక పక్కన ర్యాషెస్ వస్తాయి, ఒక పక్కన పింపుల్స్ వస్తాయి, ఒక పక్కన అసలు అవి ఏంటో తెలియని డిఫరెంట్ టైప్ ఆఫ్ సిమ్టమ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును
ఇంత గందరగోళంలో స్కిన్ని మెయింటైన్ చేయడం అనేది చిన్న సింపుల్ థింగ్ మాత్రం కాదు అని చెప్పేసి నేను అనుకుంటాను.
అవును అవును.
ఈవెన్ అంటే డెర్మటాలజిస్టులు కూడా ఐడెంటిఫై చేయలేని కొన్ని క్లినికల్ డిసీజెస్ కూడా వస్తూ ఉంటాయి అంటారు. అది ఎంతవరకు నిజం?
సో యాక్చువల్గా చాలామంది ఏం చేస్తారంటే స్కిన్నే కదా అని చెప్పి ఏది పడితే అది వాడేసి వచ్చేస్తారు. సో ప్రైమరీగా మనకున్న లీజన్ కానీ లేకపోతే ప్రాబ్లం కానీ ఒక రకంగా కనపడవచ్చు. వాళ్ళు కొంతవరకు మ్యానిపులేట్ చేసి వాళ్ళకి తగింది వాడేసేసి, లేకపోతే ఆకుల మందులు వాడతారు, కొంతమంది ఫార్మసీ నుంచి వేరే వేరే మందులు వాడతారు. దానివల్ల ఫస్ట్ ప్రైమరీ క్యారెక్టర్ అనేది ఆ ప్రాబ్లం లూజ్ అవుతుంది. లూజ్ అయ్యి it can become other problem లాగా. కొన్ని టైమ్స్ ఏం అవుతుందంటే మనం దాన్ని బయాప్సీ తీసుకొని పంపించినా సరే ల్యాబ్లో కూడా రిపోర్ట్స్ కన్ఫర్మేటరీగా రావు.
ఓకే.
రీజన్ ఏంటంటే ప్రీవియస్గా వాళ్ళు వాడిన క్రీమ్స్ అంత అంత ఎఫెక్ట్ చేసి ఉంటాయి ఇంటర్నల్ స్ట్రక్చర్ కూడా స్కిన్ని.
ఓ, స్కిన్కి కూడా బయాప్సీ జరుగుతుందా?
బయాప్సీ చేస్తాం, స్కిన్ బయాప్సీ ఉంటుంది.
ఓకే. అంటే స్కిన్ క్యాన్సర్స్ ఉంటాయా సార్?
స్కిన్ క్యాన్సర్స్ ఉంటాయి. స్కిన్కి క్యాన్సర్ ఒకటే బయాప్సీ కాదు. సో there are చాలామంది ఇప్పుడు చాలా టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటికి కూడా బయాప్సీ చేస్తాం. కానీ అవసరం మన డయాగ్నోసిస్కి అవసరం అనుకుంటే then will go for biopsy.
Okay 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 sir, జనరల్గా ఏంటి అంటే ఇప్పుడు లైక్ ప్లాస్టిక్ సర్జరీస్ ఇలాంటివి కూడా చాలా వరకు కొంతమంది ఏంటంటే చేయించుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఒక ఏజ్ తర్వాత.
అవును అవును.
plastic surgeries అనేది అసలు ఎంతవరకు సేఫ్?
plastic surgery అనేది అదర్ డిపార్ట్మెంట్స్ స్టిల్ ఏంటంటే వాళ్ళు కన్సర్న్ బట్టి ఉంటుంది.
When there is real concern చేయించుకోవడంలో problem అనేది ఏమి ఉండదు. కాకపోతే కొంతమందికి బాడీ డిస్మార్ఫోఫోబియా, అంత నార్మల్గా ఉన్నా నాకు ఏదో ప్రాబ్లం ఉంది అనుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇక ఎట్లయినా డాక్టర్స్ అనే వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తారు. సో అది అలా ప్రాబ్లం ఉంటేనే ఏమన్నా ఫ్యూచర్లో డిఫరెంట్గా వచ్చే అవకాశం ఉంటుంది. నార్మల్గా ఏమన్నా ఇష్యూ ఉంది, దాన్ని మనం అడ్రస్ చేస్తున్నామంటే that's okay కదా.
అంటే కొంతమంది ఏంటంటే, మీరు ఇప్పుడు డాక్టర్స్ కౌన్సిలింగ్ అన్నారు కాబట్టి నేను చెప్తూ ఉన్నాను. కొంతమంది బాగున్నప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే మాకు లిప్స్ బాగాలేదు, మేము లిప్ ట్రీట్మెంట్ చేయించుకోవాలి అనుకుంటారు.
అవును, అదే అవును
కొంతమంది మాకు ముక్కు బాగాలేదు, ముక్కు ట్రీట్మెంట్ చేయించుకోవాలి అంటారు.
ఇట్లా అంటారు, అదే
కొంతమంది చీక్స్కి ట్రీట్మెంట్ అంటారు.
అంటారు.
సో మీరు అన్నట్లుగా ఒక టైంలో ఇలాంటివన్నీ లేవు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే చాలామంది డాక్టర్స్ ఎక్కువైపోయారు, ప్లాస్టిక్ సర్జన్స్ కూడా ఎక్కువైపోయారు.
అవును అవును
దానికి తగ్గట్లుగానే సెలబ్రిటీస్ అనే కాదు, కొంచెం బయట మేము పబ్లిక్గా ఫోకస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ మధ్య ఎక్కువ చేయిస్తున్నారు.
చేస్తున్నారు.
సో దీనివల్ల అసలు అంటే లైక్ ఇది డాక్టర్స్కి లాభమా, చేయించుకునే వాళ్ళకా?
అట్లా ఏముండదు ఆబ్వియస్గా. ఇప్పుడు ఏ ప్రొఫెషన్ అయినా సర్వైవ్ కావాలంటే కొంత ప్రాఫిట్ ఉండాలి, ఉండకుండా అయితే ఉండదు. కాకపోతే చాలామంది డాక్టర్స్ సార్ చూసే చేస్తారు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు బాడీ డిస్మార్ఫిక్ డిసార్డర్ ఉంది, ఇలాంటి వాళ్ళకి అయితే మేము యూజువల్గా కౌన్సిల్ చేస్తాం. స్టిల్ చాలామంది డాక్టర్స్ కౌన్సిల్ చేస్తారు అది.
బట్ స్కిన్ గ్లో అనేది బాగా పెరగాలి అంటే ఏం చేయాలి?
అవును. సో స్కిన్ గ్లోకి కావాలి అంటే మనకి చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. సపోజ్ మనం ఇంటేక్ పరంగా ఆల్రెడీ నేను చెప్పినట్టు న్యూట్రిషనల్ ఫుడ్ తీసుకోవటం, యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్ తీసుకోవటం. యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్ అంటే ఏంటదంటే గ్రీన్ యాపిల్, వాటర్ మెలన్, పపాయ ఇలాంటివన్నీ. అండ్ క్రూసిఫామ్ వెజిటేబుల్స్ అంటాం, అంటే బ్రోకోలీ లాంటివి, అలా ఇలాంటి వెజిటేబుల్స్ తీసుకోవటం. ఇలాంటి వెజిటేబుల్స్ తీసుకోవటం, at the same time proper hydration ఇవన్నీ మెయింటైన్ చేయటం, and sleep, water, hydration important, sleep, ఇవన్నీ నార్మల్గా చేయాల్సిన పనులు.
Water.
అడిషనల్గా మీ ట్రీట్మెంట్ పరంగా అంటే మనకి glutathione టాబ్లెట్స్ లాంటివి వస్తున్నాయి. సో glutathione టాబ్లెట్స్ అనేవి మీకు గ్లో అని బ్రైట్నింగ్ ఎఫెక్ట్ని ఇస్తాయి. అండ్ మనం క్యూ స్విచ్ లేజర్స్ లాంటివి are Hydrafacial treatment లాంటివి, డర్మాబ్రేషన్, వీటి వల్ల కూడా గ్లో అనేది పెరుగుతుంది.
ఓకే. కానీ సార్ ఇప్పుడు మీరు అన్నట్లుగా హైడ్రా ఫేషియల్ కూడా చాలా మంది చేయించుకుంటూ ఉన్నారు.
అవును అవును
glutathione అనేది కూడా బాగా ట్రెండింగ్లో ఉంది ప్రజెంట్.
అవును అవును
సోప్స్ దగ్గర నుంచి టాబ్లెట్స్ వరకు చాలా మంది యూజ్ చేస్తూ ఉన్నారు కదా.
అవును అవును
సో వీటి వల్ల వాడినప్పుడు అవి చాలా బాగుంటున్నాయని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు.
అవును అవును.
వన్స్ కొద్ది రోజులు వాడి వాటిని స్టాప్ చేసేసిన తర్వాత పరిస్థితి ఏంటి?
సో ఇది వాడటం వల్ల, ఇది glutathione అనేది ఏంటంటే ఫోటో డ్యామేజ్ ఎస్పెషల్గా, అంటే సోప్స్, ఫేస్ వాషెస్ లాంటివి కాకుండా ఓరల్గా టాబ్లెట్ తీసుకుంటే కనుక మనకి ఫోటో డ్యామేజ్డ్ స్కిన్ అంటాం. ఏ స్కిన్ అయితే సన్లైట్ ఎక్స్పోజర్ వల్ల డ్యామేజ్ అయింది, కొంచెం ఏజింగ్ సింప్టమ్స్ వస్తున్నాయి అంటే కనుక glutathione టాబ్లెట్ వల్ల మనకి ఆ బ్రైట్నింగ్ ఎఫెక్ట్ అనేది అయితే వస్తుంది. కాకపోతే దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి అనేది పాయింట్. మెయింటైన్ చేయటం అనేది మన సన్ స్క్రీన్స్ రెగ్యులర్ వాడాలి, లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఓకే అనుకుంటారు, దాని తర్వాత మెయింటెనెన్స్ అనేది ఉంటుంది కదా. మెయింటెనెన్స్ అది గ్లూటాథియోన్తో కాకపోయినా అట్లీస్ట్ మనం వాడాల్సినవి వాడాల్సి, సన్ స్క్రీన్స్ వాడాలి, మాయిశ్చరైజర్ వాడాలి, ప్రాపర్ ఫేస్ వాష్ వాడాలి. లైఫ్ స్టైల్ ఈ మధ్య చాలామందికి ప్రాబ్లం ఉంటుంది, స్లీప్ ఇష్యూస్ తొందరగా వస్తున్నాయి 30sలో ఉన్న వాళ్ళకి, 25లో ఉన్న వాళ్ళకి.
చాలా.
సో ఇవన్నిటి మధ్య లోపల నుంచి కూడా నెగిటివ్ రాకుండా ఉండాలి కదా. ఎక్స్టర్నల్గా మనం బయట కరెక్ట్ చేసినా సరే లోపల నుంచి మనకి నెగిటివ్ ఎఫెక్ట్ రాకుండా ఉండాలి కదా. వస్తే కనుక నెగిటివ్ ఎఫెక్ట్ లేదు అనుకుంటే అది మెయింటైన్ అవుతుంది.
అన్నిటికంటే ఇప్పుడు చాలా పెద్ద సమస్య ఏంటి అంటే స్ట్రెస్.
అంతే.
ప్రతి ఒక్కరికి స్ట్రెస్ వల్ల కూడా స్కిన్ పాడైపోతుంది అని చెప్పి మీలాంటి డాక్టర్స్ చెప్తున్నారు.
అవును అవును.
అది ఎంతవరకు కరెక్ట్?
సో స్ట్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. స్ట్రెస్ అంటే గురించి దాని గురించి మాట్లాడుకుందాం. ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఇట్లా కంప్లీట్గా కూర్చోవడం కూడా పొద్దునుంచి సాయంత్రం వరకు stress. Body is not meant to be like this. Proper physical activity అనేది ఉండాలి అండ్ స్లీప్ అనేది ఉండాలి. సో స్లీప్ లేదు, ప్రాపర్ ఫిజికల్ యాక్టివిటీ లేదంటే బాడీ ఆబ్వియస్గా స్ట్రెస్లో ఉన్నట్టు. ఆర్ కొంతమంది ఓవర్ థింక్ చేస్తుంటారు, అది కూడా స్ట్రెస్లో ఉన్నట్టే. ఫ్యూచర్లో పీసీఓడి ఇష్యూస్, థైరాయిడ్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది ఇలాంటి వాళ్ళకి. సో టైంకి ప్రాపర్ ఫుడ్ తీసుకోవట్లేదు, that's also stress to the body కదా.
బట్ అంటే మీరు చెప్పండి సార్, బేసిక్గా స్ట్రెస్ ఫ్రీ లైఫ్ లీడ్ చేయడం అనేది ఎవరికి సాధ్యం? మీరు డాక్టర్, మీకు కూడా ఉంటుంది కదా.
స్ట్రెస్ సో స్ట్రెస్ ఫ్రీ అనేది ఉండదు, కానీ స్ట్రెస్ని బెటర్ మేనేజ్మెంట్ చేస్తూ లైఫ్ని లీడ్ చేయటం అనేది it's possible. చాలామంది లీడ్ చేస్తున్నారు. సో మనకన్నా బిజీగా ఉండే సెలబ్రిటీస్ కానీ వేరే వాళ్ళు కూడా లైఫ్ స్టైల్ అనేది కరెక్ట్గానే ఉంటుంది ఎంత బిజీ ఉన్నా. సో స్ట్రెస్ని మనం కరెక్ట్గా ఏబుల్గా మేనేజ్ చేసుకొని లైఫ్ లీడ్ చేస్తే కనుక స్కిన్ కూడా ఆబ్వియస్గా గ్లో అండ్ హెల్తీగా ఉంటుంది.
సూపర్. సో స్ట్రెస్ లేకుండా, డీహైడ్రేషన్ లేకుండా, మేనేజ్మెంట్.
లేకుండా అని కాదు, మేనేజ్మెంట్, స్ట్రెస్ మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్.
సో డాక్టర్ గారు స్ట్రెస్ లేకుండా అని అయితే చెప్పట్లేదు. ఓకే, మనకు కొంచెం కన్సెషన్ ఇచ్చారు స్ట్రెస్లో.
స్ట్రెస్ మేనేజ్మెంట్ ఇంపార్టెంట్ అంతే.
Yeah, stress management.
అంటే
But really sir, wonderful this is. ఎందుకంటే చాలామంది స్ట్రెస్ అనేది చాలా వరకు మెన్షన్ చేసుకోరు. I mean వాళ్ళ లైఫ్లో స్కిన్ పాడైపోతుంది అంటే మేము ఏమన్నా డీహైడ్రేషన్తో ఉన్నామేమో, లేకపోతే సరిగ్గా ఫ్రూట్స్ తినట్లేదేమో, వెజ్జెస్ తినట్లేదేమో, ఇంతవరకే ఆలోచిస్తారు.
ఓకే.
కంప్లీట్గా స్ట్రెస్ వల్ల కూడా స్కిన్ పాడైపోతుంది, స్కిన్ డ్యామేజ్ అవుతుంది అని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. బట్ మీరు ఇంతవరకు చెప్పింది ఒక ఎత్తు అయితే లాస్ట్లో చెప్పిన పాయింట్ రియల్లీ అది చాలా తెలుసుకోవాల్సిన విషయం. ఈ మధ్య నా స్కిన్ కూడా పాడైపోతుంది మేబీ స్ట్రెస్ వల్ల అనుకుంటా.
<laughs>
But really sir, thank you so much.
Sure.